అండి ఇవాళ చికెన్ కూర అండి. ఎందుకంటే శుభ్రం కడిగేసిన తర్వాత కొద్దిగా పసుపు, సాల్టు, కొద్దిగా కారం వేసి పక్కన పెట్టేసామండి. కరివేపాకు, జీలకర్ర, ధనియాల పొడి, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి పేస్టు, కోసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, కోసి పెట్టుకున్న టమాటా ముక్కలు. అండి స్టవ్ వెలిగించి గిన్నె పెట్టాం కదా, గిన్నె వేడెక్కిపోయింది కదా. ఇప్పుడు కూరకు సరిపడా ఆయిల్ వేస్తున్నాను. ఒక మూడు స్పూన్లు ఆయిల్ వేసాను. వేడెక్కిపోయింది కదా, ఆయిల్ వేడెక్కిపోయింది కదా. ఇప్పుడు కోసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నాను. ఉల్లిపాయ ముక్కలు వేగిపోయాయి కదా. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను, ఒక స్పూన్ అన్నారా, ఎందుకంటే కేజీ చికెన్ అండి అది. పచ్చి వాసన లేకుండా ఏగిపోయింది కదా అల్లం ఉల్లిపాయ ముక్కలను. ఇప్పుడు కోసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు వేస్తున్నాను. ఇవి ఒక పది మిరపకాయలు కోసాను. ఇవి వేగిపోయాయి కదా. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు వేస్తున్నాను. తర్వాత కోసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేస్తున్నాను. టమాటాలు ఒక నాలుగు కాయలు కోసాను. ఇవన్నీ వేగిపోయాయి కదా, టమాటాలు, పచ్చిమిరపకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు అవన్నీ. ఇప్పుడు చికెను వేస్తున్నాను. పసుపు కూడా చికెన్లో వేసేసాను సరిపడంత. ఇప్పుడు ఒక రెండు స్పూన్లు కారం వేస్తున్నాను. ఒక స్పూన్ జీలకర్ర జీలకర్ర పొడి వేస్తున్నాను. ఒక స్పూన్ ధనియాల పొడి వేస్తున్నాను. ఒక చిన్న స్పూన్తో గరం మసాలా పొడి వేస్తున్నాను. ఇప్పుడు సరిపడంత ఉప్పు వేస్తున్నాను.
ఇది ఉప్పు కారం అంతా పట్టిన తర్వాత నీళ్ళు వేస్తాను. ఇప్పుడు ఇది మగ్గిపోయింది కదా, దీనికి ఉప్పు కారం అన్నీ పట్టాయి కదా. ఇప్పుడు సరిపడాన్ని నీళ్ళు వేస్తున్నాను. చికెన్ ఉడుకుతుంది కదా, ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేస్తున్నాను. చికెన్ కూర ఉడికిపోయింది. నూనె పై నూనె పైకి తేరిపోయింది కదా. మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.